2024 ఎన్నికల్లో ప్రజలకు అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతోనే టీడీపీ, జనసేన, భాజపా కూటమిగా ఏర్పాటైందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా, నితిన్ గడ్కరీ, పవన్ కళ్యాణ్ విస్తృత ప్రచారంపై అన్ని చోట్ల ప్రజల స్పందన బాగుందని తెలిపారు. ఈ నేపథ్యంలో జూన్ 4న జగన్ రాజీనామా చేస్తారు అని, చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు.
ఆ రోజు 2019 ఎన్నికలకు ముందు ఒక్క ఛాన్స్ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ళు కూడా రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా, అటు అభివృద్ధి కాదు మిగతా అన్ని రంగాల్లో కూడా పూర్తిగా వెనుకబడిపోవటం, మళ్ళీ ఇంకొకసారి ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారిని బరాయించే కెపాసిటీ రాష్ట్రానికి లేదు. ఈ రాష్ట్ర ప్రజలు ఏమాత్రం కూడా పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఒక లక్ష్యంతో ఈ అన్ని పార్టీలు కలిపి ఒక కూటమిగా ఏర్పడడం జరిగింది. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టో.